ఎప్పుడు వచ్చింది? ఎప్పుడో వచ్చింది. యేసు ఎప్పుడో నీతో మాట్లాడుతున్నాడు, నీ వినలే. దీని పరిస్థితి ఎలా ఉంది తెలుసా మీకు? అమ్మా, డాక్టరు పేషెంట్ని ఆపరేషన్ చేస్తారు కదా, అమ్మా వినండి, ఆపరేషన్ ఖరీదు ఒకటిన్నర లక్ష. ఎంత చెప్పండి? ఒకటిన్నర లక్ష. ఆపరేషన్ ఎంతసేపు చేయాలి? నలభై నిమిషం చేయాలి. ఆపరేషన్లో అర్ధగంట ప్రార్థన, నలభై నిమిషం ఆపరేషన్ చేస్తే బతుకుతారు. అర్ధగంట ఆపరేషన్ జరుగుతుండగా ఆమె చచ్చింది, లేదా అతను చచ్చాడు. ఇప్పుడు డాక్టర్ ఆపరేషన్ చేస్తాడా మానేస్తాడా? మానేస్తే మీరు గొడవ పెట్టరా? ఏయ్యా, ఒకన్నర లక్ష తీసుకున్నావు కదా, అర్ధగంట ఆపరేషన్ అయింది, టెన్ మినిట్స్ ఉన్నాయి కదా, చెయ్యి ఆపరేషన్ అంటారా? అంటారా? బతికున్నంత వరకు ఆపరేషన్ చేస్తాడు. అలాగే నీవు నన్ను బతికున్నావు కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు. పక్క వాళ్ళతో చెప్పు, పక్క వాళ్ళతో చెప్పు, హలో హలో, ఈరోజు ఇక్కడ నేను వింటున్నావు, దూరం నుంచి వింటున్నావు కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చచ్చిన తర్వాత ఈ శరీరానికి విలువే లేదు, తెలుసా మీకు? అవునా? మీకు మీకు తెలుసా? ఏనుగు దంతం కొన్ని లక్షల రూపాయలు, ఏనుగు పళ్ళు కొన్ని వేల రూపాయలు, పెద్ద పులి ఎలుగుబంటి పేగులు ఎన్నో వేల రూపాయలు, పెద్ద పులి చర్మం ఏడు లక్షలు, పది లక్షలు, పన్నెండు లక్షలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. నేను సస్తే నీ విలువ ఎంత? బతికున్నప్పుడేమో అమ్మాయి వస్తుంది, అబ్బాయి వస్తున్నాడు, కలెక్టర్ గారు వస్తున్నాడు, డాక్టర్ గారు వస్తున్నాడు, చచ్చిపోయినగా వస్తున్నాడు కాదుగా, అమ్మాయి శవం వస్తుంది అంటే బరిగుడ్డ. బతికున్నప్పుడు నీకు విలువ, జాగ్రత్త. ఎందుకు తెలుసా? నేనేం చెప్పాను, మానవుని దేవుడు తన పోలికలు చేశాడు. నీలో ఉన్న ఊపిరి ఆయన ఇచ్చింది. ఇది గాలి కాదు, ఇది గాలి కాదు, దేవుడిచ్చిన ఆత్మ. అందుకే నీ సువార్త ప్రచారం. ఈ ఆత్మకు సావులేదండి. ఆత్మ నరకానికైనా వెళ్ళాలి, లేకపోతే మోక్షానికైనా వెళ్ళాలి. నీ మోక్షం వెళ్ళాలంటే, పరలోకం వెళ్ళాలంటే, దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే అన్నదానం, గోదానం, వస్త్రం అయితే నీ పరలోకం పోతావా? అసలు నేను మంచివాడికి పరలోకం లేదు. అదేంటి బ్రదర్, మంచివాడికి పరలోకం లేదా? మంచివాడికి లేదు. పక్క వాళ్ళతో చెప్పు, హలో హలో చెప్పండి, మంచివాడికి లేదు, పరిశుద్ధులకు పరలోకం.
అమ్మా, ఒక దొంగ ఉన్నాడమ్మా. దొంగ ఒక ఒకే తప్పు చేస్తాడు, దొంగతనం ఒకటే చేస్తాడు. మా ఎవరు పొడువుడు, అమ్మాయిలను పాడు చేయడు, ఆయన కష్టమంటే తలం చేస్తాడు. ఒక తను రౌడీ, ఆ రౌడీ అందరి ఊర్లో అందరినీ కొడతాడా? అందరినీ కొడతాడా? ఎవరు నచ్చిన వాళ్ళ వాళ్ళని కొడతాడు. వాడు ఏం చేస్తాడు తెలుసా? ఆ ఊర్లో ఒక పెళ్లి జరిగితే ఆ పెళ్ళిలో అన్ని పనులు చేస్తాడు. అందరు అటు ఇటు మాట్లాడతాడు, చేస్తాడు చేస్తాడు, అవసరంగా హాస్పిటల్ తీసి మంచితనం ఉంటుంది. ఒక రౌడీ ఉన్నాడు, ఒక నరగంతకుడు ఉన్నాడు, నరగంతకుడే, కానీ అందరినీ చంపుతాడా? ఒక గుడ్డి అతను పోతున్నాడు. అయ్యా రెండు కళ్ళు కనపల ఆ రోడ్డు దాటియా అన్నాడు. అప్పుడు ఆ నరకంతకుడు ఆ గుడ్డి అతను తీసుకుని అటు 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 తీసుకెళ్తాడు. అని పర్లోకమా? అంటే నీ సృష్టికర్త దేవుడు ఎవరో తెలియదే. నిన్ను పుట్టించిన తండ్రికి, కన్న తండ్రిని చూడవు, పరాయి వాళ్ళని పట్టుకుని వాళ్ళకి అన్ని చేస్తే ప్రజాసేవ చేస్తే దేవుని దగ్గరికి పోతావా?